నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, నకిలీ మందుల వల్ల రెండు ఎకరాల మామిడి పంట సర్వనాశనమైందని అంటూ ఓ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. తనను ఆదుకుంటారా లేక అదే మందునే బలవంతంగా తాగమంటారా అంటూ రైతు మహాదేవ విలపించారు.
Kurnool జిల్లా aluru మండలం అరికెర గ్రామానికి చెందిన మహదేవ అనే రైతు తనకున్న రెండు ఎకరాలలో మామిడి పంటను సాగు చేశాడు. పంట దిగుబడి కోసం aluru పట్టణంలో ఓ ఫర్టిలైజర్ షాప్ నుండి రసాయనిక మందు తీసుకెళ్లి పొలంలో పిచికారీ చేయగా పంట మొత్తం కాపు రాలిపోయి సర్వనాశనమైందంటూ మహాదేవ అనే రైతు లబోదిబోమంటున్నాడు. ఇదేంటని షాపు యజమానిని ప్రశ్నిస్తే ఏం చేసుకుంటావో చేసుకో అంటూ బెదిరింపులకు దిగుతున్నారని ఆ రైతు చెబుతున్నాడు. ఆ రైతు పొలంలో పిచికారీ చేసిన రసాయనిక మందు బాటిల్ తీసుకువెళ్లి వ్యవసాయ అధికారులకు చూపించినా వారి నుండి కూడా ఎలాంటి స్పందన లేదంటూ ఆయన తెలిపారు. ఎలాగైనా రాష్ట్ర ప్రభుత్వం తనకు నష్టపరిహారం వచ్చేలా చూడాలని, లేదంటే తనకు పురుగుల మందే సరైనమంటూ రైతు వాపోయాడు.
లింగేశ్వర ఆయన ఉల్తిలింగేశ్వర ఆ మందు షాప్లో పోయి మందు మామిడి చెట్లకి బల్లారి కింద బాగా స్టాండర్డ్ ఇస్తాము, కాపు నిలబడడం మందు ఇస్తామని చెప్పేసి వీళ్ళంతా మిరపకాయలు కొట్టేదో ఇంకో దాన్ని కొ- కొట్టేదో మాకు ఇచ్చి కాపు కాయలు మొత్తం రాలిపోయినవి. మా పరిస్థితి జీవనం అంతా దానిపైనే. మా మా నాయన కూడా సరిగ్గా కళ్ళు కనపడవు. అయినా మాకు ఇట్లా ఆకులు కాయలు రాలిపోయినంత పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళు అడిగితే పది రోజులు ఇంకా ఐదు రోజులని ఈ రకంగా చెప్పుకుంటున్నారు. నష్టపరిహారం అంటే తెలియడం లేదు, చెప్పడం లేదు. ప్రభుత్వం ఏదైనా ఉంటే తగిన చర్యలు తీసుకొని మాకు ఖండించండి.
ఈసారి aluru ఉల్తిలింగేశ్వర పెస్టిసైడ్స్ వాళ్ళ షాప్లో తీసుకొని వచ్చారు. ఈయన ఎడ్యుకేటెడ్ కాదు, అన్ఎడ్యుకేటెడ్. అందులో ఒకటి వాళ్ళు ఏదైతే రికమెండ్ చేస్తే అదే తీసుకొని వచ్చి ఈయన పిచికారీ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఈయన పంటలో వేసిన పొలంలో మొత్తం మామిడి తోట మొత్తం పూత మొత్తం రాలిపోవడం జరిగింది ఆ పిచికారీ చేయడం వల్ల, ఆ మందుల వల్ల.
గ్రామంలో మరి ఈరన్న అనే రైతు గత ఐదు రోజుల కిందట మామిడి తోట సాగు చేసేటువంటి పరిస్థితుల్లో మరి మామిడి తోటకు మరి పూత పూసే దశలో మందు కొట్టాలనే ఉద్దేశంతో మరి ఆలూరులో ఉన్నటువంటి ఉల్తిలింగేశ్వర మరి షాపు దగ్గరికి వెళ్ళి మందు తీసుకోవడం జరిగింది. ఆ మందు తీసుకుని వెళ్ళి కొట్ట కొట్టడంతో మందు మరి పురుగులు పడిపోవడం కాదు కాక మొత్తం కూడా పూత ఉన్న దశ అంతా కూడా మొత్తం కూడా మాడిపోవడం జరిగింది. మరి రైతు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి నా ఈ నష్టానికి సంబంధించి పరిశీలిస్తే మొత్తం కూడా ఈ నకిలీ మందులని తేలడం వల్ల మరి పెద్ద ఎత్తున రైతు తీవ్రంగా మనోవేదంతో బాధపడుతూ ఉన్నాడు. మరి ఈ సంవత్సరం దాదాపుగా ఐదు లక్షల పంట వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ పూత మొత్తం మాడిపోవడం వల్ల రైతు తీవ్రంగా నష్టపోయాడు. దీనికి ప్రధాన కారణం మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు, అదేవిధంగా హార్టికల్చర్ అధికారులు మరి ఏమాత్రం కూడా చొరవ చూడడం లేదు. రైతు వెళ్ళి ఆ, వాళ్ళకు చెబుదామంటే వారి బాధను మరి అధికారులు ఆఫీసులో ఉండడం లేదు, చెప్పినా కూడా లీవ్లో ఉండడం అని, మేము అది ఈ రోజు రావడం లేదని ఈ రకంగా నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితి ఆ, మరి ఆ, రైతును ఎదుర్కోవాలి, రైతుకు నష్టపరిహారం కట్టించాలి. ప్ర- ప్రధానంగా ఎవరైతే మందులు ఇచ్చారో ఫర్టిలైజర్ షాప్లో ఆ యాజమాన్యం పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వెంటనే మరి వ్యవసాయ అధికారులు, హార్టికల్చర్ అధికారులు వెంటనే ఆ షాప్కి వెళ్ళి మందులు పరిశీలించి మరి అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని అవసరమైతే నిజం తేలితే ఆ షాపును సీజ్ చేసి మరి రైతాంగానికి ఎంతైతే నష్టపోయారో నష్టపరిహారాన్ని రైతు కట్టించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం రైతుని సమీకరించి పెద్ద ఎత్తున వ్యవసాయ కార్యాలయం ముందు కూడా ధర్నా చేయడానికి మేము పూనుకుంటామని నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు హనుమంతు, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు.